హలో అండి, welcome back to SREELU'S WORLD. నేను మీ శైలజ. కార్తీక మాసంలో మనందరికీ నోరూరించే వంటకం అండి ఇది. యాక్చువల్గా కార్తీక మాసంలోనే దీన్ని పోస్ట్ చేయాలి, కానీ నాకు కుదరలేదు పోస్ట్ చేయడానికి, అందుకే ఇప్పుడు పోస్ట్ చేస్తున్నాను. అయినా పోయిందేమీ లేదు, ఈ మార్గశిర మాసంలో కూడా వంటలు, సంతర్పణలు, సమారాధనలు జరుగుతూనే ఉంటాయి కదా. అలాంటప్పుడు ఈ వంటకం చాలా చాలా స్పెషల్ అన్నమాట. ముందు బ్రాహ్మిన్స్ ఫ్యామిలీస్లో అయితే దీన్ని రెగ్యులర్గా వండుతూ ఉంటారు ఇళ్ళల్లో కూడా. మరి మంచి మంచి టిప్స్తో నోరూరించే చింతకాయ దప్పులన్నీ మనం కూడా స్టార్ట్ చేసేద్దామా? దీనికోసం ముందుగా చింతకాయల్ని ఒక కుక్కర్లో కానీ లేదంటే గిన్నెలో కానీ సరిపడా వాటర్ పోసుకుని ఉడికించుకోవాలి. చింతకాయలు చాలా మట్టిగా ఉంటాయి కాబట్టి ఒకసారి రెండుసార్లు బాగా కడిగేసుకున్న తర్వాత మనం బాయిల్ చేసుకోవాలండి. నేనైతే కుక్కర్లో పెట్టేస్తున్నాను. తర్వాత ఒక గిన్నెలో కొద్దిగా ఆనపకాయ ముక్కలు, పచ్చిమిర్చి, అందులోనే కావాలనుకుంటే ఉప్పు పసుపు కూడా యాడ్ చేసేసుకోవచ్చు. నేను కొద్దిగా లైట్గా ఉప్పు అలాగే కొంచెం పసుపు వేసి వాటిని బాయిల్ చేశాను, మళ్ళీ తర్వాత పులుసులో వేయడానికి. సో ఇప్పుడు ఆల్రెడీ మనం ఏవైతే ఉడికించి పెట్టుకున్నామో చింతకాయ ముక్కల్ని చూసారా, నొక్కుతుంటే బాగా మెత్తగా అయిపోతున్నాయి. చాలా వేడిగా కూడా ఉంది కాబట్టి గమ్మున చేయి పెట్టుకోండి. అది మొత్తం పూర్తిగా చల్లారే వరకు పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు చల్లారిన ఈ చింతకాయ ముక్కలు ఏవైతే ఉన్నాయో వాటన్నింటినీ చేతితోటి బాగా స్మాష్ చేసుకోవాలి. గింజలన్నీ కూడా ఇప్పుడు మన వీడియోలో ఎలా అయితే చూపిస్తున్నానో అలాగా విడిగా వచ్చేస్తాయి. సో బాగా పిసికేసుకున్న తర్వాత పల్ప్ ఏదైతే ఉందో చిక్కటి పల్ప్ తీసుకుని ఆ మిగిలిన తుక్కు ఏదైతే ఉందో దాన్ని అంతటినీ కూడా బయట వేసేసుకోవాలి. సో బాగా పిసికేసుకున్న తర్వాత మనకు ఒకవేళ కన్సిస్టెన్సీ బాగా చిక్కగా ఉంటే కావాలనుకుంటే కొద్దిగా వాటర్ కూడా పోసుకుని మనం దాన్ని స్క్వీజ్ చేసుకోవచ్చు. సో ఇలా చూపించిన విధంగా మనం వాటన్నింటినీ స్క్వీజ్ చేసుకుని పల్ప్ ఏదైతే ఆ చింతపండు రసం ఏదైతే ఉందో ఆ రసాన్ని పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు ఇలా తీసుకున్న రసాన్ని మనం స్ట్రైనర్ తోటి మనం వడకొట్టేసుకోవాలి. నేను ఆల్రెడీ ఉడికించిన ముక్కల్లోకి డైరెక్ట్గా వడకొట్టేసుకున్నాను. సో ఇప్పుడు ఆల్రెడీ ఈ ఉడికించిన ముక్కల్ని ఇప్పుడు మనం ఒక బాండీలో 2 టీ స్పూన్స్ ఆయిల్ వేసుకుని దాంట్లో తాలింపు కోసం నేను ఒక టీ స్పూన్ జీలకర్ర, ఒక హాఫ్ టీ స్పూన్ మెంతులు, కొద్దిగా ఇంగువ, అలాగే రుచికి సరిపడా కరివేపాకు నేను ఒక 2 రెమ్మల వరకు యూజ్ చేశానండి. తర్వాత దీంట్లోనే ఎండుమిర్చి కూడా వేసుకోవాలి. సో మెంతులు కూడా బాగా గోల్డెన్ కలర్ వచ్చేసేదాకా వేయించుకున్న తర్వాత ఆల్రెడీ మనం ఏదైతే ఉడకబెట్టుకుని ఫిల్టర్ చేసుకుని రెడీగా ఉంచుకున్నామో ఆ పులుసుని మొత్తం తీసుకొచ్చి దీంట్లోకి పోసేసుకోవాలి.
చూస్తుంటేనే నాకైతే నోరూరిపోతుందండి. నాకైతే చాలా ఇష్టమైన ఫేవరెట్ డిష్ అన్నమాట ఇది. సో ఇలా ఉంది కదా, ఇప్పుడు దీన్ని బాయిల్ చేయాలి. ఇప్పుడు దీంట్లోకి చిక్కదనం కోసం అని చెప్పేసి మనం వరిపిండిని కలిపి పోస్తాం అనమాట. దీన్నే పిండి పోయడం అంటారు చాలామంది. సో దీనికోసం నేను ఒక 2 టేబుల్ స్పూన్ వరిపిండిని తీసుకుని కొద్దిగా మీడియం థిక్నెస్ తోటి ఇలాగ వాటర్లో మిక్స్ చేసుకొని దీన్ని ఏదైతే మన పులుసు ఉందో దాంట్లో యాడ్ చేస్తున్నాను. దీనివల్ల ఏమవుతుందంటే పులుసు అనేది చిక్కదనం వస్తుందన్నమాట. సో గ్రాడ్యువల్గా యాడ్ చేసుకోవడం వల్ల ఏమవుతుందంటే పులుసు ఒకేసారి చిక్కబడిపోకుండా మనకి కావాల్సిన కన్సిస్టెన్సీలోకి అడ్జస్ట్ చేసుకోవడం జరుగుతుంది. ఒకేసారి ఎక్కువ పోసేస్తే బాగా చిక్కగా అయిపోవచ్చు, మరి కొద్దిగానే పోస్తే అది మనకు సరిపడా కన్సిస్టెన్సీ రాకపోవచ్చు. అందుకని గ్రాడ్యువల్గా ఎంతవరకు సరిపోతుందో చూసుకుని అంతవరకు నెమ్మదిగా 1కి 2 సార్లు కలుపుకోవాలి. సో దాన్ని బాగా బాయిల్ అవ్వనివ్వాలి. ఇప్పుడు దీనిలో నేను 1 టీ స్పూన్ వరకు పసుపు, అలాగే 2 టీ స్పూన్ల సాల్ట్ వేస్తున్నాను. ఒక చిటికెడు అనొచ్చేమో, లేదు అంటే కనుక ఒక చిన్న బెల్లం ముక్క దానికి యాడ్ చేసుకోవాలి. ఇప్పుడు నేను చూపించే ఇది వచ్చేసి కూరకారం అండి. దీన్ని రెసిపీ కూడా నేను డిస్క్రిప్షన్లో మీకు ఇస్తాను. దీన్ని యాడ్ చేసుకుంటే మనకి సంతర్పణలో ఉన్న చింతకాయ dappalam టేస్ట్ ఎగ్జాక్ట్గా మీకు వచ్చేస్తుంది. సో ఇవన్నీ వేసుకుని జాగ్రత్తగా మీడియం ఫ్లేమ్లో అడుగంటకుండా ఈ పులుసుని బాయిల్ అవనివ్వాలి. చూసారు కదండి, చూడడానికి చాలా కలర్ఫుల్గా ఉంది dappalam. ముద్దపప్పు వేసుకుని ఈ దప్పలాన్ని కనుక తింటే ఉంటుందండి, ఆహా జీవితం ధన్యం అన్నమాట. నిజంగా కూడా చాలామంది కుటుంబాల్లో చింతకాయ dappalam చేసుకున్నప్పుడు కందిపప్పుతోటి ముద్దపప్పు చేసుకుంటాం. ఆ ముద్దపప్పులో నెయ్యి వేసుకుని ఈ dappalam అద్దుకుని తింటే ఉంటుంది. అబ్బబ్బా, చెప్తుంటే నాకైతే నోరు ఊరిపోతుందండి, అసలు ఆగట్లేదు. నేనైతే ఖచ్చితంగా ఈ సీజన్లో ఆల్మోస్ట్ వీక్లో ఒక్కసారైనా సరే చింతకాయ దప్పలాన్ని చేస్తాను. దీన్ని బాగా బాయిల్ అవనివ్వాలండి. ఎంత బాయిల్ అయితే అంత టేస్టీగా ఉంటుంది. ఇలా బాయిల్ అయిన తర్వాత దీన్ని కట్టేసి గోరువెచ్చగా అయ్యేదాకా కూడా దీన్ని మూత పెట్టి పక్కన పెట్టేసుకోవాలి. ఆ తర్వాత దీనిలోకి ఆవ కలుపుకోవాలి. ఆవ ఎందుకంటే చింతకాయ చాలామందికి వాతం చేస్తుందండి. అలా చేయకుండా ఉండడం కోసం ఈ ఆవని కలుపుతారనమాట. ఇది మనకి మార్కెట్లో దొరుకుతుంది. అలా కాదు నేను ఇంట్లోనే చాలా చక్కగా శాస్త్రోక్తంగా చేసుకుంటాను అనుకుంటే ఆవాలు రోట్లో నూరుకొని గుజ్జుగా ఇగో ఇలాగా దీంట్లో గోరువెచ్చటి పులుసులో కలుపుకుంటే చాలండి. ఈ రోజుకి ఒక కంచెడన్నం మనం ఈ చింతకాయ దప్పలంతో తినేయచ్చు. ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ట్రై చేయండి. నా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీస్కి, రిలేటివ్స్కి అందరికీ షేర్ చేయండి. Thank you for watching. ఇప్పటిదాకా ఇంకెవరైనా కనుక నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే కనుక ఇంకెందుకు ఆలస్యం, ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసేసుకోండి. Thank you.